అనంతపురం జిల్లాలో నేరస్తుడిని పట్టుకునే క్రమంలో two town C I Srikanth Yadav జరిపిన కాల్పులు సంచలనం సృష్టించాయి. మద్యం మత్తులో తన స్నేహితుడిపై కత్తితో దాడి చేసిన నిందితుడు అజయ్ను పట్టుకునేందుకు సీఐ వెళ్లగా నిందితుడు ఏకంగా సీఐ పైనే కత్తితో విరుచుకుపడ్డాడు. ఈ దాడిలో సీఐ చేతికి గాయం కావడంతో ఆత్మరక్షణ కోసం నిందితుడి కాళ్లపై కాల్పులు జరిపారు. బుల్లెట్ గాయమైన నిందితుడిని వెంటనే ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనతో నగరంలో ఒక్కసారిగా ఉద్రిక్త నెలకొంది. అనంతపురం జిల్లాలో నేరస్తుడిని పట్టుకునే క్రమంలో two town C I Srikanth Yadav జరిపిన కాల్పులు సంచలనం సృష్టించాయి. మద్యం మత్తులో తన స్నేహితుడిపై కత్తితో దాడి చేసిన నిందితుడు అజయ్ను పట్టుకునేందుకు సీఐ వెళ్లగా నిందితుడు ఏకంగా సీఐ పైనే కత్తితో విరుచుకుపడ్డాడు. ఈ దాడిలో సీఐ చేతికి గాయం కావడంతో ఆత్మరక్షణ కోసం నిందితుడి కాళ్లపై కాల్పులు జరిపారు. బుల్లెట్ గాయమైన నిందితుడిని వెంటనే ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనతో నగరంలో ఒక్కసారిగా ఉద్రిక్త నెలకొంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రవితేజ అందిస్తారు. రవితేజ, చెప్పండి.
ఎస్, ఏదైతే అనంతపురం జిల్లాలో సిఐ కాల్పుల కలకలం రేగిందని చెప్పవచ్చు. ఏదైతే నిన్నటి రోజు అర్ధ నిన్న రాత్రి సమయంలో నలుగురు స్నేహితులు పూర్తిగా మద్యం సేవించి ఒకరి మీద ఒకరు విచక్షణ రహితంగా దాడులు చేసుకున్న నేపథ్యంలో అందులో ఒక వ్యక్తి ఆ అజయ్ అనే వ్యక్తి ఇంకొక తన స్నేహితుడి పైన కత్తితో పొడిచి పరారయ్యాడు. అయితే ఈ కేసును నమోదు చేసుకున్న టూ టౌన్ పోలీసులు ఎవరైతే ఉన్నారో సిఐ శ్రీకాంత్ యాదవ్ ఆ ఎవరైతే నిందితుడిని పట్టుకునే క్రమంలో తను ఇటుకులపల్లి సమీపంలో ఉన్నాడన్న సమాచారంతో ఇటుకులపల్లికి వెళ్లిన సిఐ శ్రీకాంత్ యాదవ్ అయితే అజయ్ దగ్గరకు వెళ్లిన సమయంలోనే నిందితుడు శ్రీకాంత్ యాదవ్ పైన కత్తితో విచక్షణ రహితంగా దాడి చే శ్రీకాంత్ యాదవ్ చేయి పైన విచక్షణ రహితంగా దాడి చేశారు. అయితే సిఐ శ్రీకాంత్ యాదవ్ ఎడమ చేతికి తీవ్రంగా గాయమైంది. పూర్తిగా రక్తస్రావంతో సిఐ చేయి కూడా లేపలేని పరిస్థితిలో ఉన్నాడు. అదే సమయంలో తనతో ఉన్న ఆత్మరక్షణ కోసం తనతో ఉన్న గన్ను తీసుకొని ఆ నిందితుడి కాళ్లపైన రెండు బుల్లెట్లు ఫైర్ చేశారు. అయితే అప్పటికప్పుడే కాళ్లపైన ఫైర్ చేయడంతో నిందితుడు ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితి ఏర్పడింది. అయితే దీనికి సంబంధించి కూడా శ్రీకాంత్ యాదవ్ పై అటాక్ చేసిన వ్యక్తిని కూడా అక్కడే గన్తో ఫైర్ చేయడంతో అతన్ని కూడా పోలీసులు అక్కడే పట్టుకున్నారు. అయితే అక్కడి నుంచి ఎవరైతే గాయపడిన శ్రీకాంత్ యాదవ్ అలాగే నిందితుడు నేను కూడా అనంతపురం ప్రభుత్వ ఆసుపత్రికి హుటాహుటిన తరలించారు. అయితే ప్రస్తుతం ఇద్దరి పరిస్థితి కూడా క్షేమంగానే ఉంది. అయితే శ్రీకాంత్ యాదవ్ కు మాత్రం సీఐ శ్రీకాంత్ యాదవ్ కు మాత్రం తీవ్ర రక్తస్రావం కావడంతో అనంతపురం ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. అలాగే నిందితుడిని కూడా అనంతపురం ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు.
Right, thank you for the update Raviteja.